మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నామండి. మీరు మరి ఈ దినము ఈ వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం. కాబట్టి ధైర్యము తెచ్చుకొనుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఆమేన్, హల్లెలూయా. మనము ధైర్యము తెచ్చుకొనుడి అని మనల్ని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము ధైర్యంగా ఉండాలి. బాధల్లో, శ్రమల్లో, కష్టంలో, వేదనలు, శోధనలు వచ్చినప్పుడు మనము ధైర్యము తెచ్చుకొని దేవునితో సహవాసం కలిగి మనం ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. శ్రమలతో కూడినటువంటి గొప్ప పోరాటమును సహించిన పూర్వదినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి. మనం గొప్ప శ్రమల్లోంచి, బాధల్లోంచి వచ్చి ఉన్నాం. వాటినన్నిటి నుంచి విడుదలిచ్చి ఈ రోజు వరకు కూడా దేవుడు కాపాడుతూ ఈరోజు దేవుడు మనకి సెలవిస్తున్నాడు ఏంటంటే, గొప్ప బహుమానము మీకు ఉన్నది, మీరు ధైర్యము తెచ్చుకొనుడి, ధైర్యంగా ఉండండి అని దేవుడు సెలవిస్తున్నాడు. రెండవదిగా ఏంటంటే, ఓరిమి చాలా అవసరమని దేవుడు కోరుతున్నాడు. మనకి ఎంత ఓరిమి ఉంటుందో అంతగా మనం ఈ లోకంలో జయించగలుగుతాం. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. 16లో ఉంటుంది, 36లో ఉంటుంది ఇది. చూడండి, ఎంత ఓరిమి ఉంటుందో, ఎంత ఓపికతో మనం ఉంటామో ఆ కార్యములు మనము చూడగలుగుతాం. ఒక వ్యక్తి జైల్లోకి వెళ్ళినప్పుడు వానికొక బయటకు వచ్చి లోపల ఉన్నంతసేపు చీకటి, వాడి జీవితం అంతా జైల్లో అటు ఇటు వెళ్ళలేని పరిస్థితి. వాడు అక్కడ నుంచి బయటికి వచ్చినటువంటి వాడికి గొప్ప బహుమానం అది. అది దేవుడు సెలవిస్తున్నాడు. ఒక్క శ్రమలో నుంచి, బాధలోంచి, కష్టాల్లోంచి, వేదనలోంచి, శోధనలోంచి, ఆ జైల్లోంచి, ఆ బానిసత్వం నుంచి మనకు బయటకు వస్తే అది మహా గొప్ప దీవెన, ఆశీర్వాదం, గొప్ప బహుమానం. ఇప్పుడు మనం ఆ శ్రమలో, ఆ బాధలో, ఇబ్బందుల్లోంచి మనం ఎప్పుడైతే బయటకు వస్తామో అది మనకి గొప్ప బహుమానము, అది ఆశీర్వాదంగా మారుస్తున్నాడు దేవుడు. అందుకనే వీటినన్నిటి నుంచి, ఆ శ్రమలన్నిటిలో నుంచి, మనం ఉన్నటువంటి శ్రమలన్నిటిలో, పూర్వకాలప్పుడు శ్రమలన్నిటిలో నుంచి బయటికి ఎప్పుడైతే వచ్చిన తర్వాత దేవుడు సెలవిస్తున్నాడు, మీ కొరకు గొప్ప బహుమతి ఉన్నది.
అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ గొప్ప బహుమానము మనకు కావాలి. ఈ గొప్ప బహుమానం కలగాలంటే మనం ఏం చేయాలి? ఓర్మి చాలా అవసరమై ఉన్నది. ఓర్మితో ఉండాలి, ఓపికతో ఉండాలి. కాబట్టి మీరు మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని దేవుడు మనకి ఈరోజు వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానాన్ని పొందుకునేలాగున మనమందరము కూడా ఏకీభవిస్తాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన దేవాది దేవుని యొక్క మహాశక్తి, మహాకృప, ఆదరణ, సన్నిధి మాకు అందరికీ అనుగ్రహించి సహాయం చేయండి. ప్రతి శోధన యేసు నామములో కొట్టివేయబడునుగాక. ప్రతి అంధకార శక్తులైన చీకటి కట్లని యేసు నామములో కాలిపోవునుగాక. ప్రతి కీడు నుంచి విడుదల పొందుకుందురుగాక. వారి కుటుంబంలో ఉన్న ప్రతి శోధన, అది గర్భఫలమైన సరే అయ్యా, మరి రోగమైన, వ్యాధి అయిన, నీటి కడుపులో ఉన్న నీటి బుగ్గలైన యేసునామములో కాలిపోవును గాక. ప్రతి కాడి నుంచి విడుదల పొందుకుందురుగాక. ఇదిగో ప్రభు, ఆర్థిక పరిస్థితులు, అప్పులు, సమస్యలు, మోసపోయిన వారికి తిరిగి ఇదిగో రెండంతల ఆశీర్వాదము. యోబు గ్రంథములు ఎలాగైతే యోబు నీతిమంతుడై ఉన్నాడో ప్రభు, అలా అన్నిచ్చిన దేవుడు అన్నీ తీసుకుపోయాడు, అన్నీ మళ్ళా ఇవ్వగలడని కూడా ధైర్యం ఎలా వహించాడో అలాంటి ధైర్యం స్నేహితులు, బంధువులు, భార్య అందరూ కూడా దూషించారు, హింసించారు. ఆ ధైర్యం మీరు తెచ్చుకోనండి. దేవుడు మీకు ఇచ్చే బహుమానం గొప్పగా ఉంటుంది. అది మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని సెలవిస్తున్నాడు. నువ్వే బాధ, వేదన, కన్నీళ్ళు, వేదన పడుతున్నావో, అన్నపానములుగా మారినాయో, కన్నీళ్ళు అన్నపానములైనయో, ఇప్పుడు అంటున్నాడు దేవుడు, నీ కన్నీళ్లు నాట్యంగా మారుస్తున్నానని దేవుడు సెలవిస్తున్న ప్రకారం పరిశుద్ధాత్మ దేవుని సన్ని అభిషేకం నిన్ను తాకునుగా కానీ ప్రార్థన చేస్తున్నా. ఇప్పుడే కట్లని తెగిపోవును, ప్రతి కాడి విరగొట్టబడును, అంధకార శిఖర శక్తులను కాలిపోవును కానీ ప్రార్థన చేస్తున్నాను. పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకున్న ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించండి. వివాహ వేడుకలు దీవించండి ప్రభు. అలాగే క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. నీ సేవకులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారందరూ నీ ఆత్మ నుంచి నడిపింపజేసి ప్రతి బిడ్డలో మీరు మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.